హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఇది జనవరి 5 రోజున వీడియో అండి. ఎందుకంటే ఆ రోజు మా పిల్లలు ఇద్దరిది పుట్టినరోజు ఒకే రోజు అనమాట. పెద్ద పాప భవ్యశ్రీ, చిన్న పాప మేఘన, ఇద్దరిది ఒకే రోజు పుట్టినరోజు. చాలా స్పెషల్ డే. ఎందుకంటే చాలామందికి అలా ఒకే రోజు బర్త్డేలు రావు కదా. సో అలా పుట్టినరోజు ఒకే రోజు అయ్యేసరికి వాళ్ళకి చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇద్దరు కలిసి ఒకే కేక్ కట్ చేస్తారు. ముగ్గురు సెలబ్రేషన్ చేసుకుంటారులేండి, ఎవరి పుట్టినరోజైనా కానీ వాళ్ళ తోటి పిల్లల్ని పిలుచుకొచ్చుకుంటారు. అలా స్కూల్లోనేమో చాక్లెట్స్ పంచుతారు, ఇక్కడేమో చుట్టుపక్కల పిల్లలు ఉంటారు కదా ఇళ్ళ పక్కమటి, వాళ్ళని పిలుచుకొచ్చుకొని ఇంకా నైట్ కేక్ కట్ చేస్తారనమాట. సో చిన్న కేజీ కేక్ ఒకటి తెచ్చాను. ఇంకా వాళ్ళ వరకు వాళ్ళు ముగ్గురు, ఇంకా మిగతా ఒక 10 మంది పిల్లల్ని పిలుచుకున్నారు. కేక్ అయితే కట్ చేస్తున్నారనమాట. చాలా చాలా సింపుల్గా ఉన్నంతలోనే వాళ్ళ పుట్టినరోజు సెలబ్రేషన్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు బాధపడకుండా ఉండటం కోసం. సో ఇంకా డ్రెస్సులు కొనే పని లేదనమాట. అవి నేనే స్టిచ్చింగ్ చేశాను. మీకు చాలాసార్లు చెప్పాను, చూపించాను కూడా. శారీ తీసుకొని స్టిచ్చింగ్ చేశాను పిల్లలకి. ఏంటో వాళ్ళ ఆనందం వాళ్ళదే, మన పరిస్థితి అనేది వాళ్ళకి తెలియదు కదా. సో ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్లు వాళ్ళకి మనం ఖచ్చితంగా అందించాలి. అందులోనే మనకి ఆనందం ఉంటుందని నా ఒపీనియన్ అండి. కరెక్టో కాదో మీరు కూడా ఒకసారి ఆలోచించండి. సో ఇలాంటివి కదా, పెద్ద అయితే వాళ్ళే అర్థం చేసుకుంటారా ఎందుకులే ఇవన్నీ అనుకుంటారు. బట్ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళ హ్యాపీనెస్ కోసం ఏదో ఒకటి చిన్నగా ప్రయత్నించాను అనమాట. ఓకే, మధ్యలో కొంచెం వీడియో చూసుకుంటూ ఖాళీగా ఉండకుండా ఒక లైక్ అనేది చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏముందమ్మా ఇందులో, మేము కూడా చేస్తాం అంతకంటే ఎక్కువే అని అనుకోవద్దు. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఏదైనా సరే సెలబ్రేషన్ చేయించుకుంటారు. తను వచ్చేసి మా తోటి కోడలి కొడుకు అనమాట. నలుగురు చెల్లెలకి ఒక్కడే అన్నయ్య హిట్లర్. అంటే నాకు ముగ్గురు, మా తోటి కోడలికి ఒక అమ్మాయి. ఇంకేదైనా వాళ్ళ అన్నయ్యని పిలుచుకొని పండగ చేసుకుంటారనమాట, రాఖీ పండగ అలాంటి చిన్న చిన్నవి. ఇంకా అందరికీ కేక్ పిల్లలకి పంచిపెట్టండి అంటే మా పెద్ద పాప అనేది నా ఫ్రెండ్స్కి నేనే ఇచ్చుకుంటాను, మా బుడ్డమ్మాయి నా ఫ్రెండ్స్కి నేను ఇచ్చుకుంటాను. అక్కడ పోటీలు. పాప రెండో అమ్మాయికి ఏది లేదు, తన బర్త్డే వచ్చేసి జూలై 10కి. అయినా సరే ముగ్గురు అవ్వాళ్ళు కూడా ఇలాగే సెలబ్రేషన్ చేసుకుంటారు.
మా బుడ్డమ్మాయి ఫ్రెండ్స్ బుడ్డిగా ఉన్నారనమాట. చిన్నగా వాళ్ళ కోసం చిన్నగా ఏదైనా చేస్తే వాళ్ళ ఫేస్లో అంటే ఆ స్మైల్ చూసారా ఏంటో, వాళ్ళకి పెద్ద పండగలా ఉంది అదే. మా బుడ్డమ్మాయి చూసారా, ముందు తినే పనిలోనే ఉంది. పంచిపెట్టడం తర్వాత సంగతి, ముందు తనకి తినడం కావాలి. ఓకే అండి, ఏమైనా బోర్గా అనిపిస్తే క్షమించండి. కాకపోతే చూడటం చూడటం ఒక లైక్ ఇవ్వటం మాత్రం ఎవరైనా మర్చిపోవద్దు ప్లీజ్. పాపం మా రెండో అమ్మాయి సైలెంట్గా నించొని ఉంది, తనది కాదు కదా పుట్టినరోజు అన్నట్టు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు నేను చెప్పేదంతా విన్నందుకు, వీడియో చూసినందుకు పేరు పేరున ధన్యవాదాలండి. ఓకే బాయ్, ఉంటానండి.